బొమ్మ హెలికాప్టర్ ఎగరడం లేదని అమ్మిన షాప్ యజమానిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన బాలుడు. రంగారెడ్డి జిల్లా కంగ్టి మండల కేంద్రంలో ఉండే తన అమ్మమ్మ ఇంటి వద్ద జరిగే ఒక జాతరకు తాతతో కలిసి వెళ్లిన వినయ్ రెడ్డి అనే బాలుడు జాతరలో 300 పెట్టి ఒక బొమ్మ హెలికాప్టర్ కొన్నాడు. అది ఎగరకపోవడంతో రెండోసారి వెళ్లి ఆ హెలికాప్టర్ నుంచి వేరే బొమ్మ తెచ్చుకున్నాడు. అది ఎగరకపోవడంతో మూడోసారి మళ్లీ వెళ్ళగా యజమాని వేరేది ఇచ్చాడు. ఆ హెలికాప్టర్ కూడా ఎగరకపోవడంతో బొమ్మను వాపస్ ఇవ్వడానికి వెళ్ళగా షాప్ యజమాని బొమ్మను తీసుకోకుండా బాలుడిపై కోపడ్డాడు. దీంతో షాప్ యజమాని తనను మోసం చేశాడని బాలుడు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. బాలుడి ఫిర్యాదు మేరకు ఎస్ఐ జాతరకు ఒక కానిస్టేబుల్ ను పంపగా అప్పటికే షాప్ యజమాని జాతర నుండి వెళ్లిపోయాడు. దీంతో బాలుడు తాతను పిలిచి బాలుడిని సముదాయించి ఇంటికి పంపించారు.
రాదన్నారు సార్.
లేదా?
ఎగురుతాను చూపెట్టిండా నీకు?
లేదు సార్, సార్ కంప్లైంట్ చేద్దాం.
ఏం కంప్లైంట్ ఇస్తావు?
అది ఎగురుతలేదని ఆయన మీద, ఆ దుకాణం మీద.
ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు? షాపు మీద కంప్లైంట్ చేయడానికి వచ్చినావు. ఏం పేరు నీది?
ఫస్ట్ కొన్నప్పుడు సార్ పైనకి ఎగురుతుంది, మళ్ళీ కిందికి వస్తుంది, మళ్ళీ ఎగురకొస్తుంది. అలా తీసుకుపోయింది.
ఏం పేరు నీది?
వినారెడ్డి సార్.